దర్శన్ ఇంటికి రాగానే ఆనంద దర్శన్ని చూస్తూ కొంచెం టెన్షన్గా ఇలా అడుగుతూ ఉంటుంది. నాన్న దర్శన్ అని అంటూ అనుమానంగా దర్శన్ వైపు టెన్షన్ టెన్షన్గా చూస్తూ నీతో విషయం చెప్తి అని అంటూ ఉంటే చెప్పమ్మా అని అంటూ దర్శన్ అంటాడు. అప్పుడే ఆనంద ఇలా అడుగుతుంది, నిన్ను శరణ్యని హనీమూన్కి పంపించాలి అనుకుంటున్నాను నాన్న అని అనేసరికి ఒక్కసారిగా దర్శన్ అలా చూస్తూ ఉంటాడు. అందుకే ఆ విషయం చెప్దామని ఎలాగో టికెట్స్ బుక్ చేశాం కదా, వేస్ట్ అయిపోతాయి కదా అని చెప్పి అందుకనే అలా చెప్తున్నాను నాన్న అని అంటే ఇక అప్పుడే అనన్య పక్కనే ఉండి నవ్వుకుంటూ ఉంటుంది. వాడు వెళ్ళడు అనేసి ఇంకా ఆనంద టెన్షన్ పడుతూ నువ్వు శరణ్య వెళ్తే బాగుంటుందని నా ఉద్దేశం నాన్న అని అడుగుతూ ఉంటే పక్క నుంచి శరణ్య కూడా చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్కడే అందరూ ఉంటారు. అప్పుడు దర్శన్ అలాగే అమ్మా వెళ్తాను అని అంటూ చెప్తాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా శరణ్య ఆనంద షాక్ అయిపోతాడు. అనన్య టెన్షన్గా ఉలిక్కి పడుతుంది. ఇదేంటి వెళ్తానంటున్నాడు అన్నట్టుగా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటాడు దర్శన్, అవునమ్మా మా ఇద్దరి మధ్య వచ్చిన దూరాన్ని చెరిపేయటానికి ఈ 5 రోజులు సమయం తీసుకుని నేను కూడా తనతో గడపాను, అందుకే తనతో కలిసి హనీమూన్కి వెళ్ళటానికి నేను ఒప్పుకుంటున్నాను అని దర్శన్ అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఆనంద చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. అనన్య ఇలా అనుకుంటుంది, ఇదేంటి వీడు ఇలా ట్విస్ట్ ఇచ్చాడు, ఇదేమైనా కళ అనుకుని తనని తాగి గిలుంటుంది. అమ్మో ఇది నొప్పిగా ఉంది, అంటే ఇది కళ కాదు, అంటే వీడు నిజంగా ఒప్పుకున్నాడా అనేసి అలా చూస్తూ ఉంది. ఆనంద నవ్వుతూ శరణ్య వైపు చూస్తూ ఉంటే శరణ్య గాలిలో తేలిపోతూ ఉంటుంది. దర్శన్ అలా ఒప్పుకొని ప్రేమగా మాట్లాడి అప్పుడు ఆనంద ఇలా నవ్వుతూ చూస్తూ నిజంగానే దర్శన్ అని అంటే అవునమ్మా ఎందుకు కంగారు, మేమిద్దరం హ్యాపీగా తిరిగి మా ఇద్దరి మధ్య ఉన్న దూరం తగ్గిపోవటానికి తనని తీసుకుని నేను ఎలాగో వెళ్ళాలి అనుకున్నాను, అలా తీసుకొని వెళ్తానమ్మా అని దర్శన్ అంటాడు. అప్పుడు ఆనంద చూసి నువ్వు ఇంకా ఎందుకు చూస్తున్నావు, నువ్వు వెళ్ళి లగేజ్ పని చూడు అని అంటూ ఆనంద చెప్తే శరణ్య అంటుంది. అప్పుడు దర్శన్ పైకి వెళ్తూ ఇలా అనుకుంటూ ఉంటాడు, నేను శరణ్యని తీసుకెళ్తాను అంటుంది, నేను అక్కడికి వెళ్ళిన తర్వాత తనని శాతం దూరేసుకోవటానికి, అంతేకాని తనతో కలిసి ఎంజాయ్ చేయటానికి కాదమ్మా అని అంటూ దర్శన్ ఆలోచించుకుంటూ పైకి వస్తూ ఉంటాడు. శరణ్య ఏమో ఆనందంలో తేలిపోతూ ఉంటుంది. ఇంకా హనీమూన్కి వెళ్ళిన తర్వాత శరణ్యని సమీరా దర్శన్ కలిసి చేయబోతున్నారు. ఏం జరుగుతుంది, నిజంగా విడిపోతారా ఒకటవుతారా అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.